జనగామలో నిన్న జరిగినటువంటి న్యాయవాదుల దంపతుల మీద ఏదైతే పోలీస్ స్టేషన్లో వాళ్ళ క్లయింట్కి సంబంధించి కేసు గురించి మాట్లాడడానికి వెళ్తే సిఐ ఎస్ఐలు కలిసి వారి మీద దాడికి ప్రయత్నించారు, దుర్భాషలాడారంటూ జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో దానికి సంబంధించి ఈరోజు జనగామలో వీళ్ళు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. గద్దె గద్దె దంపతుల పేర్లు అయితే న్యాయవాదులు ఇద్దరు కూడా వారితో పాటు కలిసి వచ్చారు ఇక్కడికి. గద్దెల అమృతారావు, కవితలకు వారిద్దరినీ కూడా పోలీసులు దుర్భాషలు ఆడారంటూ వారి బార్ కౌన్సిలింగ్కి వెళ్ళగా అక్కడ వీళ్ళందరూ కూడా వీళ్ళు వాళ్ళ సంఘీభావాన్ని తెలుపుతూ ఇక్కడ రావడం జరిగింది. పేద ప్రజలు కానివ్వండి, సామాన్య ప్రజలు వాళ్ళకి న్యాయం కావాలంటూ మీ దగ్గరకు వచ్చి మీకే వస్తారు. అలాంటిది ఈరోజు మీకే న్యాయ వ్యవస్థకు సంబంధించి పోలీస్ స్టేషన్లో అవమానం జరిగిందని మీరు అంటున్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఏంటి?
ఈరోజు మా న్యాయవాదుల మీద ఎంటైర్ పోలీసు Jangaon సిఐ గారు, ఎస్ఐ గారు, తర్వాత అక్కడున్న కానిస్టేబుల్స్ దారుణంగా వారి మీద దాడి చేసి బాగా సివియర్ కొట్టారు. వారిని బాగా హింసించి వారిని ఆ సీసీ ఫుటేజ్ మీకు పంపించామండి. చాలా దారుణంగా కొట్టారండి. అక్కడ అడ్వకేట్ పరి న్యాయవాదులను ఏ విధంగా హింసిస్తున్నారనేది వారికి నిదర్శనంగా ఆ వీడియో మీకు కనబడుతుంది. కాబట్టి వారిని ఈరోజు మా లీగల్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని, ఏంటంటే సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. తర్వాత ఆ ఎస్ఐ గారు ఆ క్రైమ్లో ఆ వీడియోలో దాదాపు తిరుపతి ఎస్ఐ గారు, తర్వాత శ్వేత, తర్వాత అక్కడున్న అందరూ రఘుపతి రఘుపతి సిఐ గారు, తర్వాత అక్కడ కానిస్టేబుల్స్, తర్వాత అక్కడున్న ఎంటైర్ స్టాఫ్ ఆ క్రైమ్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరినీ సస్పెండ్ చేసేదాకా, తర్వాత వారిపైన చట్టపరమైన కేసులు పెట్టేంత వరకు మేము ఈ విధంగా నిరాహార దీక్షలు చేయడానికి మేము ముందుకున్నామండి.
అంటే ఎస్ఐ గారి పేరేంటి?
మరి ఇంకో ముఖ్యంగా ముఖ్యంగా మహిళా న్యాయవాదిని చూడకుండా ఆ సీసీ ఫుటేజ్ చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది మహిళా న్యాయవాదిని ఏ విధంగా కొట్టారనేది. చాలా దారుణమైన పరిస్థితి. అక్కడ చూస్తుంటే వీడియోలో మాకు చాలా ఈ విధంగా కొట్టారు. కాబట్టి మేము ఈ
అంటే ఎలాంటి చట్టపరమైనటువంటి ఇప్పుడు వాళ్ళ పక్క పెడితే న్యాయపరంగా మీకంటూ కొన్ని లాస్ ఉంటాయి, ఆ పరంగా ఎలా వెళ్ళబోతున్నారు ముందుకి?
సార్ లా ప్రకారంగా చట్ట వారిపైన చట్టరీత్యానే చర్య తీసుకోమని అంటున్నామండి. మేమేం బిచ్చం అడగట్లేదు. వారు జరిగిన సంఘటనను ఆ వీడియోలో చూసేసి ఇప్పుడు ఏసీపీ గారు, డీసీపీ గారు వారు చూశారు వీడియోలు, కానీ ఇప్పటికీ నలభై ఎనిమిది గంటలు అయింది, ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు ఈ రోజు వరకు. ఇప్పటి నలభై ఎనిమిది గంటల వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, కనీసం ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయలేదు ఈ రోజు వరకు. మేము ఇచ్చే నలభై ఎనిమిది గంటలు అయింది. ఇప్పుడు వారు అడిగేది ఏంటంటే ఇంకా నలభై ఎనిమిది గంటలు కావాలని అంటున్నారు. This is correct పద్ధతి కాదు. వాళ్ళకి ఎక్కడో పోయి ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. అది పోలీస్ స్టేషన్లోనే పూర్తిగా ఉంది, ఆ ఎవిడెన్స్ కనబడుతూనే ఉంది. వారి వైరల్ అయింది స్టేట్ వైజ్గా. ఆ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి వారిపైన చట్టరీత్యా వారిని చట్టరీత్యా వారందరినీ సస్పెండ్ చే వెంటనే ఈరోజు సాయంత్రం ఈరోజు సాయంత్రం వరకే వెంటనే సస్పెండ్ చేయాలి. మరియు బాధ్యులైనంత ఆఫీసర్లందరి మీద చట్టపరమైన కేసులు పెట్టాలని మా డిమాండ్ అండి ఈరోజు.
అంటే నార్మల్ సామాన్య పరిస్థితుల పరిస్థితి ఇలా ఉంటే అదే మీరు మీకే ఇట్లా జరిగితే ఎలా? సామాన్య పేద ప్రజలకే మీ దగ్గరకు వస్తారు, అలాంటిది మీకే ఇలా జరిగితే పరిస్థితి ఏంటి? సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి?
రైట్ రైట్ మీరు చెప్పింది కరెక్టు. కానీ ఇక్కడ పో ఎంటైర్ పోలీస్ వ్యవస్థ ఈ విధంగా ఉంది. అర్థం కావడం కోసం ఇంత ఇవాళ జరిగే ఉద్యమం అదేనండి. కాబట్టి వాళ్ళు పోలీసులు చేసిన దారుణాలు చూపించడం కోసమే న్యాయవాదులు ఈరోజు ముందుకొచ్చామండి. కాబట్టి వారిని పోలీసులు ఈ వైఖరి తగ్గించేంత వరకు కూడా మేము సీరియస్గా ఉండడానికి చేస్తున్నామనండి.
చూస్తున్నారు కదా, జనగామ కోర్టు దగ్గర నుంచి ఇక్కడ జనగామకు సంబంధించి సర్కిల్ వరకు కూడా న్యాయవాదులు ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తున్నారు. సామాన్య ప్రజలకి న్యాయం చేయాలడానికి న్యాయ వ్యవస్థ ఉంటుంది. అలాంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి దంపతుల మీద ఈ దాడులను మేము ఖండిస్తున్నాము. అలానే ఈ సంఘటనలు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి, వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయాలి అంటూ పోలీసు అధికారుల మీద ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వారి మీద ఖచ్చితంగా అందరి మీద సస్పెన్షన్ వేటు వేయాలి అంటూ న్యాయపరంగానే డిమాండ్ చేస్తున్నామంటూ చెప్తున్నారు. అలానే ఎవరికైతే దాడి జరిగింది, వాళ్ళ దంపతుల మీద దాడి జరిగిందో ప్రస్తుతం ఆమెతో మనం మాట్లాడదాం. చెప్పండి అమ్మా, మీ పేరు, అంటే ఏమైంది అసలు, ఎందుకు అంటే మీరు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళారు?
నేను ఒక మన ఒక కేసు విషయంలో పోలీస్ స్టేషన్ వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేయమంటే నీకేంటి అవసరమని ఒక ఆప్టలో ఒక న్యాయవాదివి, నీ ఏదైనా ఉంటే నీ కోర్టులోనే చూసుకో, పోలీస్ స్టేషన్తో సంబంధం లేదు, ఇది నా ఇష్టము, నా పోలీస్ స్టేషను, ఇది నా పోలీస్ స్టేషను, నీదేనా అవసరం ఉంటే నీ కోర్టులో చూసుకొని ఒక మహిళా న్యాయవాదిని చూడకుండా విచక్షణ రహితంగా తిట్టి నీ ఆప్టలో ఒక న్యాయవాది నువ్వు, నీ కోర్టులో నీ కోర్టులో నువ్వు బాసు, నా పోలీస్ స్టేషన్లో నేను బాసు, ఏం చేస్తావో చేసుకోపు అనేసి గల్లబట్టి నెట్టేశాడండి. నువ్వు యూనిఫామ్లో ఉన్నావు, గౌరవిస్తున్నావు, ఒక మహిళ అని చూడకుండా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఏం చేసుకుంటావో చేసుకో అంటే, నేను పోయిన బాధితురాల కోసము అమ్మాయికి పేదవాడికి పోలీస్ స్టేషన్లో న్యాయం లేదు, మనం బయటికి వెళ్ళి చూసుకుందామని పోగానే అక్కడున్న సిబ్బంది మొత్తానికి అక్కడున్న సిబ్బంది మొత్తానికి వాళ్ళని తీసి లోపడేసి తన్నండి అని చెప్పాడు, ఒక లేడీ అని చూడకుండా. ఇదండి.
ఇక్కడ ర్యాలీ జరుగుతుంది. ర్యాలీ అనంతరం ఇక్కడ జనగామ చౌరస్తాలో వీళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేయబోతున్నారు. అక్కడ వారితో పూర్తిగా మాట్లాడి అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కోర్టు సముదాయం నుంచి లాయర్లందరూ కూడా వారి విధుల్ని బైకాట్ చేసి ఇక్కడికి చౌరస్తా వరకు అయితే చేరుకోవడం జరిగింది. ఏం కోరుకుంటున్నారు ఏంటని ఫైనల్ గా తెలుసుకుందాం. చెప్పండి, ఏం చేస్తున్నారు ఇప్పుడు, న్యాయపరంగా ఎలా ముందుకెళ్ళబోతున్నారు, ఏంటి అసలు?
జనగామ పట్టణంలో జరిగిన ఏది మా న్యాయవాద సోదరి సోదరిమణి అమృతరావు కవితల మీద జరిగిన దాడి, పోలీసు వాళ్ళు దౌర్జన్యంగా ఒక సిఐ గారు, ఇద్దరు ఎస్ఐలు, కానిస్టేబుల్ వీళ్ళు దాడి చేసారు. ఒక కేసు విషయంలో వెళ్తే, ఒక క్లయింట్ తరపున వెళ్తే వాళ్ళని ఒక మహిళని చూడకుండా, ఒక అడ్వకేట్లను కూడా చూడకుండా విచక్షణ రహితంగా కొట్టినందుకు ముందుగా మా ప్రధాన డిమాండ్ ఫెడరేషన్ తరపున మేము హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా నుంచి ప్లస్ నాంపల్లి కోర్టు ప్లస్ సంగారెడ్డి నుంచి ప్రతి వివిధ జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ వచ్చారు. వీళ్ళకి సంఘీభావం తెలపడానికి మా ప్రధాన డిమాండ్ ఏంటంటే పోలీసులకు మా మీద గౌరవం లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారో మమ్మల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నట్టు. మా ప్రతాపం చూపిస్తే మాత్రం పోలీసు వాళ్ళు రోడ్ల మీద తిరగలేరు, స్టేషన్లలో ఉండలేరు, కోర్టు ముఖం చూడలేరు. కాబట్టి వాళ్ళని ఎవరైతే మా న్యాయవాదుల మీద దాడి చేసారో వాళ్ళని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. రేపు ఎల్లుండి కూడా మేము సస్పెండ్ చేసేంత వరకు మా పోరాటం ఆగదని ఈ సందర్భంగా
అంటే ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారు సార్? మాట్లాడారా వాళ్ళతో అసలు మీరు?
ఉన్నతాధికారులతో మాట్లాడితే ఎంక్వైరీ ఆఫీసర్ అనేసి, ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరంటే ఆ పోలీస్ ఆఫీసరే. పోలీసు వాళ్ళు వాళ్ళంతా ఒకటే. ఇటువంటి కేసు ఈ సందర్భాల్లో ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేస్తారు, ఎవిడెన్స్ ఉన్నది. వాళ్ళ పోలీస్ స్టేషన్లే వాళ్ళ పోలీసు వాళ్ళే కొట్టారు, వాళ్ళకి వేరే ఎవిడెన్స్ అవసరం లేదు. కానీ అక్కడ పోలీస్ ఆఫీసర్ ప్లేస్లో ఒక రిటైర్డ్ జడ్జి గారు లేకపోతే ఒక రిటైర్డ్ ఐఏఎస్, ఒక సిట్టింగ్ ఐఏఎస్ ఆఫీసరు ఉంటేనేమో వీళ్ళది ఇమ్మీడియట్గా బయటపడుతుండే. పోలీసు వాళ్ళకు వాళ్ళు తప్పు చేసినామని చెప్పుకోలేరు వాళ్ళ సబార్డినేట్ కానీ ఎవరు కానీ. కాబట్టి ఆ ఎంక్వైరీ ఆఫీసర్ మీద నమ్మకం లేదు, ఆ సుపీరియర్ ఆఫీసర్ మీద మాకు నమ్మకం లేదు. అందుకే మా పోరాటాన్ని ఈ ఎస్ఐ ఇంకా ముందు కూడా పోలీసు వాళ్ళు మా న్యాయవాదులకు ఏదైనా చర్య తీసుకోవాలన్నా, చేయాలన్నా, ఒక మాట అనాలన్నా భయపడేటట్టు చేస్తాము. ఈ పోరాటం ఇవ్వాలతో ఆగది. రేపు ఎల్లుండి కూడా తెలంగాణ వ్యాప్తంగా అన్ని కోర్టులకు బాయ్కాట్ చేయాలని పిలుస్తున్నాము. రేపటి వరకు యాక్షన్ తీసుకోకపోతే ఈ సిఐ, ఎస్ఐ, పోలీసు వాళ్ళ మీద ఎల్లుండి చలో డీజీపీ కార్యక్రమం హైదరాబాద్ చలో డీజీపీ పెడుతున్నాం. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇది ఒక ఒక Jangaon ఇష్యూ కాదు. ఇంతకుముందు సిద్దిపేట అయింది, భద్రాచలంలో అయింది, కొత్తగూడెంలో అయింది, ఇలా జరుగుతూనే ఉన్నాయి. మేమేందంటే ఇవాళ బైకాట్ చేసి రేపు పొద్దున మా పనులకి వెళ్తున్నాం. కానీ ఈ ఇష్యూతో ఆగదలుచుకోలేదు. దీని మీద మాత్రం పోరాటం చేస్తాం కంపల్సరీ.
అంటే ఇందాక కూడా అడిగాను, ఆ సార్ని కూడా అడిగాను, సామాన్య ప్రజలకి న్యాయం జరగాలంటే కోర్టుల దగ్గరికి మీ ద్వారానే వెళ్తారు, న్యాయం జరుగుతుంది అనుకుంటారు. కానీ మీకే ఈరోజు ఇలా జరిగింది, సామాన్య ప్రజలకి నమ్మకం ఎలా ఉంటుంది?
అదే మాకు కూడా అది చెప్పుకోవడానికి కూడా బాధ ఉంది. మేము రోడ్ల మీదకి వచ్చి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మమ్మల్ని క్లయింట్లు కూడా నమ్మే పరిస్థితులు ఉండరు. ఎందుకంటే వీళ్ళకే రక్షణ లేదు, వీళ్ళకే న్యాయం లేదు, వీళ్ళు ఏం చేస్తారనేది కూడా ప్రజలలో కూడా చిన్న చూపుగా అవుతుంది. కానీ పోలీసు వాళ్ళు దాని గురించి పోలీసు వాళ్ళు ఏమనుకుంటారో మేము చేయాలంటే వాళ్ళని ఒక
అంటే ఇది పోలీసుల దౌర్జన్యంగా భావించవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హండ్రెడ్ పర్సెంట్ పోలీసుల దౌర్జన్యం.
మేము మేము చెప్పడం కాదు, వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళ సీసీ ఫుటేజీల ఆధారంగానే ఇది పోలీసుల దౌర్జన్యమే.
Hundred percent.
మా అడ్వకేట్లు ఎవరైనా దౌర్జన్యం చేస్తే మీ దగ్గర కూడా చట్టం ఉంది, మా దగ్గర ఉంది, నువ్వు కేసు రిజిస్టర్ చేయి, నిన్ను ఎవరు ఆపలేరు. కానీ కొట్టాల్సిన అధికారము ఏ పోలీస్ ఆఫీసర్ లేదు. నువ్వు ఫిజికల్లీ హ్యాండ్లింగ్ చేసే అధికారము not only advocates, any common man కూడా చేయడానికి లేదు పోలీసు వాళ్ళకు. నువ్వు కేసు రిజిస్టర్ చేయి, చేసి కోర్టుకు పంపి రిమాండ్ చేయి, అంతేగాని నువ్వు చట్టాన్ని చేతులకు తీసుకొని ఏదో లాఠీ ఉంది తుపాకీ ఉంది కదా అని కొడతా అంటే మేమేం చేతులకు గాజులు పెట్టుకోలేము. గాజులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఊరుకోరు, మహిళలు కూడా ఇక్కడ అందరు కూడా అందరు కూడా మీరు.
లాయర్లు మీకే ఇట్లా జరిగితే సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి వస్తుంది కదా.
అదే అంటున్నాం, పోలీసుల దౌర్జన్యం నశించాలని చెప్పి మా పోరాటం అంతా. ఎందుకంటే ఇంత ఓపెన్గా సీసీ ఫుటేజ్లు కనబడుతుండగా కూడా కమిషనర్ గారు కమిషనర్ గారు ఇంకా ఎంక్వైరీ చేస్తాం, టూ డేస్ టైం వేయండి, త్రీ డేస్ టైం వేయండి అని చెప్పేసి ఆయన మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. ఓపెన్ సీక్రెట్ కనబడుతుంది సార్, మీ సీ మీ పోలీస్ స్టేషన్ సీసీ ఫుటేజ్లే క్లియర్గా చూపిస్తున్నాయి ఎలా పోలీసు వాళ్ళు దౌర్జన్యం చేశారు. ఒక మహిళా న్యాయవాదిని చూడకుండా కూడా ఆమె మీద కూడా మగ పోలీసు వాళ్ళు కూడా దౌర్జన్యం చేశారు, అది క్లియర్ కనబడుతుంది. అయినా కానీ ఇంకా టూ డేస్ ఎంక్వైరీ చేస్తాం, త్రీ డేస్ ఎంక్వైరీ చేస్తాం, మేము చర్య తీసుకుని చట్టపరమైన చర్య తీసుకుంటామని చెప్పి చెప్తారు. ఎంత షేమ్ఫుల్ అంటే event already forty eight hours అయిపోయింది. పోలీసు ఏం ఆ సుపీరియర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దాడి చేసిన పోలీసు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలే, ఎఫ్ఐఆర్ చేయలేదు, ఎటువంటి కేసు బుక్ చేయలేదు, వాళ్ళు సస్పెండ్ చేయలేదు. ఇంకా they are asking us. ఎందుకంటే మేము ఎప్పుడైతే మేము ప్రొటెస్ట్ చేస్తున్నామో, మేము బైకాట్ చేసేసి మేము రోడ్ల మీదకి వచ్చామో అప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి ఇంకా they are asking our two days. So మేము ఎట్టి బస్సులో కుదరదని చెప్పినాం. రేపు ఎల్లు.